నమస్తే, నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం సెకండరీ ప్రాథమిక పాఠశాల జూలూరుపాడులో ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలు తినే ఐదు కింటాల బియ్యాన్ని పురుగుల పాలు చేసిన ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్లు హెడ్ క్వార్టర్ లో ఉన్న స్కూల్ దగ్గరికి వెళ్లి కనీసం కొత్త స్టాక్ తెప్పించని ఎంఈఓ పురుగులు పట్టిన ముక్కిపోయిన బియ్యం మా పిల్లలు తిని ఏ అనారోగ్య పాలవుతారో ఏమో, ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో పిల్లల తల్లిదండ్రులు. స్కూల్ బియ్యంలో పురుగులు, స్టోర్ రూమ్ లో తాళాలు తీయని హెడ్ మాస్టర్. కుల సంఘాల నాయకులను, రాజకీయ పార్టీ నాయకులను, మీడియా మిత్రులను రెండు గంటలు వెయిట్ చేయించిన స్కూల్ హెడ్ మాస్టర్. స్కూల్ పిల్లలు తినే బియ్యంలో పురుగులు రాళ్ళు వచ్చాయని ఎంఈఓకి ఫోన్ చేయగా నాకు మీటింగే ముఖ్యం అంటున్న ఎంఈఓ చిన్నపిల్లలు తినే బియ్యం కొత్త స్టాకు ఎందుకు రాలేదని ఎంఈఓ గారిని వివరణ అడుగుదాం అనుకుంటే మీటింగే ముఖ్యం అంటూ ఫోన్ కాల్ కట్ చేసి ఎంఈఓ వండే బియ్యం ఐదు కేజీలే ఉన్నాయి, అయిపోతే పురుగులు పట్టిన ముక్కు పట్టిన బియ్యమే వండాల్సి వస్తుందా ఆ స్కూల్లో అంటున్న భారతీయ ఘోరు బంజారా పోరాట సంఘం ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షులు భాను దుర్గప్రసాద్, బహుజన్ సమాజ్ పార్టీ జూలూరుపాడు మండల అధ్యక్షులు తంబర్ల నరసింహారావు సంఘం మరియు సేవాలాల్ సేవా సంఘం జూలూరుపాడు మండల అధ్యక్షులు భానోతు లక్ష్మణ్ నాయక్ తదితరులున్నారు.
అరే మీకు బియ్యం
మీరు కావాలని అడుగుతున్నారు, అర్థమైందా?
మేము ఎందుకు చెప్పలేదు సార్? ఒక మూట
ఈ వాడే బియ్యం కావు, నాలుగు సంవత్సరాల నుంచి ఆడే ఉంటున్నాయి.
కావాలని ఏంటి సార్?
నాలుగు సంవత్సరాలు ఈ స్టాక్ ఉంటుందండి ఇదేం మాట?
ఆగండి మీరు. కావాలని కావాలని కావాలని
మరి ఏంది వాడేవి కావాలంటుంటే మీరు వేరే పెడుతున్నారు.
కావాలని ఏంటి సార్? అది స్టోర్ రూమ్ అన్నప్పుడు ఈ స్టోర్ పిల్లలకి ఏ బియ్యం పెడుతున్నారు చెప్పండి మీరు?
సరే బాయ్.
మీరు ఎందుకు
మరి అది స్టోర్ రూమ్, అక్కడ పురుగులు ఉన్నాయి,
ఎందుకు చూడండి,
స్టోర్ రూమ్ అన్నారు, ఓకే, ఇది
ఇక్కడికి వచ్చి రాళ్ళు ఉన్నాయి. ఓకే, ఇదేం
ఈ కడిగి పెట్టడం
కూడా స్టోర్ రూమ్ ఏనా అంటున్నా నేను.
స్టోర్ రూమా?
ఒక మూట ఒక మూట ఉంది, అవి పది కేజీలు అయిపోగానే ఈ కడిగి పెట్టడం.
అది స్టోర్ రూమ్, ఇది స్టోర్ రూమ్ ఎలా అయితే మీకు పిల్లలకి ఏ బియ్యం పెట్టేది మీరు పురుగులు పడేది
నర్సరా గారు మీరు అట్లా అనొద్దు. నర్సరా గారు మీరు అట్లా అనొద్దు. మేము మేము మంచిగానే మా పిల్లగాళ్ళు ఉన్నారు సార్, మా పాప ఉంది సార్.
పురుగులు చూడండి, చూడు పురుగులు ఎట్లా వస్తున్నాయి చూడండి,
మరి ఉండి మీ కాదు, మేము మీరు పాప అడగండి రోజు.
పురుగులు చూడు.
ఏందమ్మా అని అడిగితే మీరు వెంటనే లేచి వచ్చారు.
నేను అదే
లేచి వస్తే ఏంటంటే ఎవరో వచ్చారనేసి మాట్లాడారు మీరు.
అప్పటికి ఇందాక నేను అడిగితే ఇది స్టోర్ రూమ్ అని అది చెప్పారు కదా, స్టోర్ రూమ్ సరే, ఇది చూపి ఇక్కడ కూడా స్టోర్ రూమే, మరి వాడే బియ్యం ఎక్కడి నుంచి వస్తుంది అంటున్నాను నేను.
బియ్యం నీ పురుగులు పడుతున్నాయని తీసుకొచ్చి ఇక్కడ వేస్తాను.
మరి ఆకు ఆ మూటనే ఉంటుందా?
ఉంది ఆపు ఉంటుందిగా
మళ్ళీ ఆ మూటనే పెడుతున్నావు నువ్వు.
బస్తా ఇవ్వాలి, కొత్త బస్తా ఇస్తున్నాం.
సార్ మీరు హాఫ్ ఇప్పుడు రెండు నెలల నుంచి జరుగుతుంది, అక్కడ బియ్యం ఏమున్నాయి, పురుగులు ఉన్నాయి,
చెప్పేది
చాలాసార్లు స్టూడెంట్లు మా కంప్లైంట్ ఇచ్చినా
అక్కడ ఏంది
మీరు రండి,
సరే వాళ్ళు.
మీరు స్టోర్ రూమ్ ఉన్నారు, ఇక్కడ కూడా స్టోర్ రూమ్ ఎట్లా అయితే చెప్పండి.
మీరు ఇదిగో రోజు రండి, మీరు మీరు రోజు రెండు వచ్చి చూడండి.
రోడ్ రావడం సార్ ఈ రోజు ఏం జరిగింది అది చెప్పండి నాకు. ఎప్పుడుతో మనకెందుకండి, ఇప్పుడు జరిగేది ఏంటి అది చెప్పండి ఫస్ట్.
ఈరోజు ఏం జరిగింది? ఈరోజు ఏం జరగలేదు. మంచి బియ్యమే వండాం మేము, మంచి మేము మంచి బియ్యమే వండాం. దాని గురించి సేవలాళ్ళు వాళ్ళు వచ్చారన్న లక్ష్మణ్ గారనే మాట్లాడండి, ఏమి గట్రా మాట్లాడండి.
ఎంఏ గారు, ఎంఏ గారు నమస్తే అండి, దుర్గాప్రసాద్ని మాట్లాడుతున్నా, గోర్బంజారా
సార్ దృష్టికి తీసుకెళ్ళా చాలా సార్లు. మాట్లాడండి, పెట్ట పెట్టండి.
సార్. ఇక్కడ స్టాక్ బియ్యం ఇక్కడ అట్లే ఉన్నాయి, పురుగులు పడి బియ్యం ఉన్నాయి, అట్లా వాడుతున్నారు.
మీ హెడ్ మాస్టర్ సారు పక్కన పడి వండిన బియ్యం చూపించమంటే చూపించట్లే, మళ్ళీ స్టాక్ లేదంటున్నారు. పురుగులు బియ్యం మీద ఒక గోడం పోయినాం, ఆ గోడంలో స్టాక్ ఉందన్నారు, చూపించారు. ఇక్కడ మీటింగ్ కాదండి, ఇప్పుడు చెప్పేది వినండి. పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, పురుగులు భోజనం పెడుతున్నారు ఇక్కడ. అర్థం అంటే పిల్లగాలు చనిపోయినా మీకు మీటింగ్ మీటింగ్ ఇంపార్టెంటా అంటున్నా నేను.
అంటే పిల్లగాళ్ళు చనిపోయినా మీటింగ్ ఇంపార్టెంటా?
కట్ చేసిండు.